దేశ రాష్ట్ర వ్యాప్తంగా పరిసరాల పరిశుభ్రతే లక్ష్యంగా నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం దిగ్విజయమైందని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రశాంతితో కలిసి మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. తొలుత జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి ప్రజలకు, విద్యార్థులకు అభివాదం చేశారు. 21,000 మందితో ఏర్పాటు చేసిన మానవహారం కార్యక్రమం ప్రజల్లో చైతన్యం నింపిందన్నారు. మంత్రి కందుల మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆదేశానుసారం జాతిపిత మహాత్మాగాంధీ 151వ జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో అన్ని పట్టణాల్లో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం విజయవంతమైందని పేర్కొన్నారు. కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంతో పాటుగా విజన్ 2047కి ప్రతి ఒక్కరూ తప్పకుండా తమ వంతుగా అమూల్యమైన సూచనలు, సలహాలు ఇవ్వడం ద్వారా రాష్ట్ర దేశాభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. మున్సిపల్ కమిషనర్ కేతన గార్గ్ మాట్లాడుతూ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో శానిటరీ సిబ్బంది యువతతో కూడి రికార్డు స్థాయిలో మానవహారం కోసం పిలుపునివ్వడం జరిగిందన్నారు.